srikakulam జిల్లా టెక్కలిలో త్రివిధ దళాలకు సంఘీభావంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చయ్యా నాయుడు పాల్గొన్నారు. operation sindoor విజయవంతం చేసిన సైనికులకు మంత్రి అచ్చయ్యా నాయుడు సెల్యూట్ చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ధీటైన సమాధానమిచ్చి దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడిన భారత సైనికులకు ఆయన అభినందనలు తెలిపారు. ఉగ్రవాదులు ఎక్కడున్నా భారత్ విడిచిపెట్టవద్దని ప్రపంచ దేశాలకు తెలియజేశామన్నారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకొని భారతదేశానికి, భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనాభాకి బాధ కలిగించిన విషయాన్ని మనందరం కూడా గత నెల రోజుల నుంచి అనుభవిస్తున్నాం. భారత ప్రధానమంత్రి, ఈ దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి త్రివిధ దళాల అధిపతులు, ఈ దేశానికి రక్షణగా ఉన్నటువంటి సైన్యం ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి సవాలుకి సింధూర్ అని చెప్పి, సింధూర్ అంటే భారత మహిళ శ్రీ నరేంద్ర మోడీ గారని చెప్పి మీ అందరికీ తెలియజే. ఒక దేశం మీద యుద్ధం చేయడం భారతదేశం యొక్క అభిమతం కాదు, కానీ ఉగ్రవాదులు ఎక్కడున్నా, పాము కలుగుల్లో ఉన్నా, పాతాళంలో ఉన్నా విడిచిపెట్టదని సింధూర్ ద్వారా ఈ ప్రపంచానికి తెలియజేసినటువంటి విషయం మనందరం కూడా ఒక్కసారి గర్వపడాలి.